చాలాసార్లు మనం అంటుంటాం, మనము ధర్మశాస్త్రం నుంచి విడుదల పొందుకున్నాం, స్వేచ్ఛను పొందుకున్నాం, స్వేచ్ఛను పొందుకున్నాం అంటే దాని అర్థం ఏంటి? పదాజ్ఞలు కూడా పక్కకు పెట్టేసాలని అర్థమా? దాని అర్థం ఏంటంటే ధర్మశాస్త్రాన్ని పాటించడము ద్వారా రక్షణ పొందుకోగలము అనే ఆ మనస్తత్వం నుంచి మనం స్వేచ్ఛను పొందుకున్నాం. ధర్మశాస్త్రాన్ని ఎవరు సంపూర్ణంగా పాటించలేరు, ఎవరు రక్షణ పొందలేరు. అంత మాత్రమే కాకుండా యేసు క్రీస్తు ప్రభుల వారి శిలువ మరణం ద్వారా ధర్మశాస్త్రం యొక్క శిక్షా విధి నుంచి మనం తప్పించుకున్నాం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి రెండు వచనాలు కనుక చూసినట్లయితే క్రీస్తునందున్న వారికి ఏ శిక్షావిధి లేదు అని వాక్యం తెలియజేస్తుంది.
శిక్షావిధి.
ఆ రీతిగా చెప్పాలంటే మనము ధర్మశాస్త్రం నుంచి ఫ్రీ అయి ఉన్నాం, స్వేచ్ఛను పొందుకున్నాం, మనకు శిక్షావిధి లేదు. అంతేగాని పదాజ్ఞలు పాటించకూడదని కాదు. అలాగే ధర్మశాస్త్రం యొక్క ఉద్దేశం ఏంటి? ధర్మశాస్త్రం యొక్క ఉద్దేశం అంటే చాలా కారణాలు ఉన్నాయి. కొన్ని కారణాలు మీతో పంచుకుంటాను. మొదటిగా దేవుడు ధర్మశాస్త్రాన్ని తన ప్రజలైన ఇజ్రాయేల్ ప్రజలకు ఎందుకు ఇచ్చాడంటే వారు తక్కిన వారి వలె ఉండకుండా వారు ప్రత్యేకంగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలనే ఉద్దేశంతో దేవుడు ధర్మశాస్త్రం వారికి ఇచ్చాడు. They should be distinct, ప్రత్యేకమైన వారుగా ఉండాలనే ఉద్దేశంతో దేవుడు ఈ ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. అంత మాత్రమే కాకుండా ఈ ధర్మశాస్త్రం దేవుడు ఎందుకు ఇచ్చాడంటే ఈ ధర్మశాస్త్రం మనల్ని క్రీస్తు యొద్దకు తీసుకురావాలని ఇచ్చాడు. అంటే ఈ ధర్మశాస్త్రాన్ని మనం చదివినప్పుడు, చూసినప్పుడు మనం పాపులము, నాకు ఒక రక్షకుడు కావాలి, నాకు క్రీస్తు కావాలని ధర్మశాస్త్రం మనని మనకు చూపిస్తుంది. అంత మాత్రమే కాకుండా ధర్మశాస్త్రం మనకు దేవుని చిత్తాన్ని బయలుపరుస్తుంది. దేవునికి ఏది ఇష్టమో, దేవునికి ఏది ఇష్టమో ధర్మశాస్త్రం ద్వారా మనం తెలుసుకోగలం. అంత మాత్రమే కాకుండా ధర్మశాస్త్రము మన పాపాన్ని మనకు చూపిస్తుంది. మనం పొద్దున్న లేవంగానే నా జుట్టు అటు ఇటు పోయిండొచ్చు నిద్రపోయిన టైంలో, కాబట్టి ఒకసారి వెళ్ళి సరి చేసుకుంటానని ఏం చేస్తాం? అద్దంలోకి వెళ్ళి చూస్తాం. సో అలాగే ధర్మశాస్త్రము మనలో ఉన్న పాపాన్ని మనకు చూపిస్తుంది. మనంతట మనం కొన్నిసార్లు దాన్ని చూడలేం, కానీ వాక్యాన్ని చదివినప్పుడు మనకు అది తెలుస్తూ ఉంది. అంత మాత్రమే కాకుండా ధర్మశాస్త్రము ఒక రీతిగా చెప్పాలంటే పాపాన్ని నియంత్రిస్తుంది. అంటే ఒక వ్యక్తి దొంగతనం చేయాలనుకున్నాడు అనుకోండి, తనకు తెలుసు ఒక ఆజ్ఞ ఉంది, దొంగతనము చేయవద్దు. అలా దొంగతనం చేయవద్దనే ఆజ్ఞ ఉంది కాబట్టి ఆ భయం అనేది తన హృదయంలో ఉంటుంది. అవును, నేను తప్పు చేయవద్దు అంటే ఆ ధర్మశాస్త్రం తప్పు చేయకుండా శక్తినిస్తుంది అంటే శక్తిని ఇవ్వదు, కానీ అట్లీస్ట్ ఆ తప్పు చేయకుండా ఉండాలనే భయం మనలో పుట్టిస్తుంది, మనల్ని పాపం చేయకుండా నియంత్రించడానికి ఆస్కారం ఉంటుంది. అంత మాత్రమే కాకుండా క్రైస్తవులైన వారు ఎలా జీవించాలో ధర్మశాస్త్రం మనకు తెలియజేస్తుంది. క్రైస్తవులైన మనం ఈరోజు ఎలా జీవించగలం? అందుకే ధర్మశాస్త్రం అనేది మనకి అవసరం. ఉదాహరణకు పౌలు భక్తులు అంటాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో, ఇదిగో మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండడని చెప్పేసి పదాజ్ఞలకు ఆజ్ఞను అక్కడ ప్రస్తావిస్తున్నట్టు మనం చూస్తున్నాం. సో పది ఆజ్ఞలు మనకి ఈరోజు వర్తిస్తాయి. మనము ఎలా నైతిక విలువలతో జీవించాలనేది పది ఆజ్ఞలు మనకు తెలియజేస్తాయి. ఈ పదాజ్ఞలన్నింటినీ యేసయ్య రెండే రెండు ఆజ్ఞలుగా సారాంశ రూపంలో ఇచ్చాడు. అన్నిటికంటే గొప్ప ఆజ్ఞ ఏంటంటే దేవునిని పూర్ణ జీవితో ప్రేమించుట, అలాగే నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించుట.
పదాజ్ఞల స్ట్రక్చర్ కూడా అలాగే ఉంటుంది. మొదటి నాలుగు ఆజ్ఞలు దేవునితో మనకున్న సంబంధం గురించి మాట్లాడుతున్నాయి. తర్వాత ఆరు ఆజ్ఞలు మనకు ఇతరులతో ఉన్న సంబంధాల గురించి మాట్లాడుతున్నాయి. Vertical relationship and horizontal relationship. ఇంకొన్ని విషయాలు ధర్మశాస్త్రం గురించి ఆల్రెడీ చెప్పినట్లుగా ధర్మశాస్త్రాన్ని లేకుంటే పదాజ్ఞల్ని రెండు భాగాలుగా విభజించవచ్చు. ఒకటేమో యెహోవా ఎదుట దేవుని ప్రజలు ఎలా జీవించాలి, తర్వాత ఒకరితో ఒకరు ఎలా కలిసి జీవించాలి. అలాగే ధర్మశాస్త్రమును మనం ఎలా పాటించాలంటే ఏదో అయ్యో దేవుడు ఇచ్చాడే, దేవుడు ఇన్ని కఠినమైన ఆజ్ఞలు ఇచ్చాడు అని ఏదో సనుక్కుంటూ గునుక్కుంటూ బాధపడుతూ మనము ఆయన ఆజ్ఞలు పాటించవద్దు. ఎలా పాటించాలి అని అంటే ప్రేమతో. హల్లెలూయా. ఆయనని ప్రేమిస్తున్నాం కాబట్టి, ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి, మన మనకు ఆయన పట్ల ప్రేమ ఉంది కాబట్టి ఆయన ధర్మశాస్త్రాన్ని మనం పాటించాలి. మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొనండి అని ప్రభు అంటున్నాడు కదా. ఇంకో విషయం మనము గ్రహించవలసింది ఏంటంటే, ఒక్క ఆజ్ఞను గనక మనము పాటించినట్లయితే అన్ని ఆజ్ఞలు ధిక్కరించినట్లే. యాకోబు రెండు పదిలో మనం చూస్తున్నాం. మనం అంతా ప్రయత్నం చేసి అన్ని బాగానే చేశాను కానీ ఒక్క దాంట్లో ఫెయిల్ అయ్యామంటే మొత్తం ఫెయిల్ అయినట్టే. ఇది ప్రభు యొక్క నియమం. ఇంకో విషయం మనం గమనించవలసింది ఏంటంటే, క్రొత్త నిబంధన ఈ ధర్మశాస్త్రాన్ని పదాజ్ఞల్ని ఇంకా హై స్టాండర్డ్లోకి తీసుకెళ్తుంది. కొండ మీద యేసు ప్రభుల వారు ప్రసంగం చేస్తూ అంటాడు కదా, మీరు వ్యభిచరించకూడదని విన్నారు, కానీ నేను చెప్పేది ఏంటంటే ఒక స్త్రీ వైపు లేకుంటే పురుషుని వైపు మోహపు చూపుతో చూస్తే మీరు వ్యభిచరించినట్లే. అంటే స్టాండర్డ్ ఇంకా పెంచేశాడు యేసే మనకు క్రొత్త నిబంధనలో. ఒకరు నరహత్య చేయనక్కర్లేదు, నీలో ఆ క్రోధము కోపం అనేది ఉంటే నువ్వు నరహత్య చేసినట్టే లెక్క అంటున్నాడు. సో క్రొత్త నిబంధనలో మనకున్న స్టాండర్డ్స్ అనేది ఇంకా పెరిగిపోయాయి.